Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. బంగాళదుంపను ఉడకబెట్టుకోకుండానే చక్కగా ఫ్రై ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. మా పిల్లలైతే కనుక వీక్లీలో ఒక 3 టైమ్ 4 టైమ్ ఇదే కావాలి అని అంటూ ఉంటారు. అలాగే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఫేవరెట్ రెసిపీ అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాము. బంగాళదుంపను ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఒక 400 గ్రామ్స్ వరకు ఉంటాయి. తర్వాత వచ్చేసి ఒక 3 ఉల్లిపాయలని, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని తీసుకున్నాను. తర్వాత ఒక రన్నింగ్లో ఉన్న కడాయిని తీసుకోండి, కొంచెం పాతదే తీసుకోండి, బాగా వస్తుంది. దీనిలో కొంచెం ఆయిల్ని వేసేసుకొని ఇప్పుడు ఒక 3/4 టేబుల్ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. అంటే మీ బంగాళదుంప క్వాంటిటీని బట్టి మీ రుచిని సరిపడా వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని కూడా యాడ్ చేసి ఇప్పుడు ఈ కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని డైరెక్ట్గా దీనిలో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్. ఇలాగా అన్నీ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది కానీ తర్వాత మీకు ఆనియన్స్ వేస్తాం కాబట్టి చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. కొంచెం ఈ కూరకు మాత్రం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలాగా అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి.
5 minutes later.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని మూత పెట్టుకోకుండానే ఒక 5 మినిట్స్ని చక్కగా ఇలాగా కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, తొందరగా అయిపోతుంది.
5 minutes later.
ఇప్పుడు నేను తరిగి పెట్టుకున్న వెజిటబుల్స్ని చూపిస్తున్నాను చూడండి. కొంచెం పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. కొంచెం కొత్తిమీర, అలాగే ఒక 3 పచ్చిమిర్చిని నిలువున కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, అలాగే మీకు వీడియోలో చూపించిన 3 ఉల్లిపాయలని కూడా ఇలాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి ఇప్పుడు మనము ఒకసారి మూత తీసి నేను మీకు కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మళ్ళీ మూత పెట్టేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, కరివేపాకుని, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము. వేసేసి అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటని మనము స్లోగా పెట్టేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆనియన్ మగ్గాలి కదా.
5 minutes later.
ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా. ఈ గరం మసాలాలో ధనియా పౌడర్ ఉండదు ఫ్రెండ్స్.
తర్వాత వచ్చేసి దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్లంతా ధనియా పౌడర్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ మీద కొంచెం అంతా వేసుకున్నాను, అంటే నిండుగా పడిపోయిందనేసి ఇలా వేసాను ఫ్రెండ్. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. కలిపేసి మూత పెట్టేసుకోండి.
5 minutes later.
ఇప్పుడు మనము మన దగ్గర ఉన్న కొత్తిమీరని అలాగే పుదీనాని కూడా దీని మీద వేసేసుకుందాము. వేసేసి చక్కగా దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక్కొక్కసారి మనకి బంగాళదుంప ఉడకబెట్టే టైం కూడా ఉండదు. అలాంటప్పుడు చక్కగా ఇలాగా ఫ్రై చేసేసుకోండి, చాలా బాగుంటుంది.
5 minutes later.
ఇప్పుడు దీనిలో మనం ఇక కారం యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీ రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఎక్కువగా తింటారు, ఒక్కొక్కళ్ళు అయితే తక్కువగా తింటారు కదా. అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, మీ రుచికి సరిపడినట్టుగా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దగా చక్కగా ఉందో. ఇలాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకుందాం ఫ్రెండ్స్. దీంతో పాటు నేను వెల్లుల్లి రసాన్ని కూడా చేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్.
2 minutes later.
మా పిల్లలైతే ఎప్పుడూ ఇదే చేయమంటూ ఉంటారన్నమాట. చాలా ఇష్టం. వీక్లీలో ఒక 4 టైమ్స్ అయినా తీసుకుని వెళ్తారు దీన్ని. ఇలాగా ఇక అంతా కలిసేలాగా కలిపేసుకున్నాం కదా. ఇక మూత పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది. నేను చేసుకున్న వెల్లుల్లి రసాన్ని చూడండి. దీన్ని కూడా మా ఇంట్లో చాలా బాగా తింటారన్నమాట. ఇక ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే బంగాళదుంప ఫ్రై అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.